ఓకే అయ్యప్ప స్వామి శని స్వామి.
మొన్న సాయంత్రం విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కొంతమంది దుండగులు, కొంతమంది నాయకుల ప్రోద్బలంతో ధ్వంసం చేయటానికి పురికొల్పి చేయటం జరిగింది. దాని పర్యవసానంగా నిన్న రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో
చేశా.
కుల సంఘాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మేధావులు ఏకకంఠంతో తప్పు తప్పు, సిగ్గు సిగ్గు, ఈ ప్రభుత్వ ఈ దారుణమైనటువంటి చర్యలను ఖండించినటువంటి పరిస్థితి చూశాం. ఆ నేపథ్యంలోనే ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా అంబేద్కర్ గారిని అవమానపరిచిన దుండగులకు బుద్ధి రావాలి, వారి మీద చర్యలు గైకొనాలి, వారిని ఎవరు పురికొల్పారో వారిని అరెస్ట్ చేయాలి అని ఈరోజు చాలా శాంతియుతంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శ్రేణులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గరకు వచ్చి క్రొవ్వొత్తితో నిరసన తెలియపరచి ఈ రాష్ట్ర పరిపాలన ఈ విధంగా ఉంది, తక్షణమే స్పందించమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి, విఘ్నులకు, పర్టికులర్గా దీనిలో ఈ కేసులో భాగస్వామి అయిన వారికి శిక్ష పడాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చాలా బాధాకరం. మహనీయుని యొక్క విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహంతో పాటు 81 అడుగుల పెడస్టల్ ఉన్నటువంటి బాబాసాహెబ్ యొక్క ప్రతిమను పొలుగులతోనూ గుణపాలతోనూ పొడిస్తే చాలామంది కళ్ళు లేని కబోచీలు మాట్లాడుతూ ఉన్నారంట. ఏందయా అక్షరాలు? అక్షరాలు కాదు, అంబేద్కర్ గారి విగ్రహం ఉన్న ప్రతి ప్రాంతంలోనూ ఏ చిన్న అవాంతరం జరిగినా అది తప్పిదమే. పొలుగులు గుణపాలు అంబేద్కర్ గారి విగ్రహం ఉన్న ప్రదేశంలో ఆ విగ్రహంలో ఉన్నటువంటి కోడిలో వచ్చి దాడులు చేయటం అనేది మీకు కళ్ళెక్కడకు పోయినాయని కూడా అడుగుతా ఉన్నాం. స్వయానా ఈ రాష్ట్ర మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు నిన్న. కొంతమంది అంట అంబేద్కర్ గారిని ప్రేమించే వాళ్ళు తీశారంట. ఏమయ్యా నీకు సిగ్గెట్లా లేదని అడుగుతా ఉన్నా. గుణపాలతో అంబేద్కర్ గారి విగ్రహం పొడిస్తే నీకు కళ్ళు కనపడలేదా? మీ ముఖ్యమంత్రి గారు స్వయానా ఒక రచన చేసి మీ ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అంబేద్కర్ గారి యొక్క విగ్రహం విజయవాడ నడిబొడ్డున ఉండటం కంటగింపు వల్ల ఈ దారుణానికి పురుగొల్పితే స్వయానా నువ్వు సంబంధిత మంత్రిగా ఉండి అలా మాట్లాడతావా? ఏదేదో ఎత్తి చూపిస్తావా? తప్పుకోటానికి అనేక ఆలోచనలు చెప్తే ప్రజలు నమ్మరు. అందుకనే నేను చెప్తా ఉన్నాం, అంబేద్కర్ గారిని అగౌరవపరిచిన దుండుగులు ఎవడైనా సరే, ఎంతటి వారైనా వదిలిపెట్టొద్దని ఈరోజే గవర్నర్ గారికి కూడా ఉత్తరం ఇచ్చి పర్మిషన్ ఇవ్వమని అడిగాం. భారతదేశ రాష్ట్రపతి గారిని కూడా కలవాలని చెప్పేసి ఉత్తరం ఇవ్వటం జరిగింది. నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఎవరెవరు ఇంట్లో ఉన్నారో వారందరి అభిప్రాయాలు కూడా తీసుకుంటాం. మీ దారుణాలకు, అఘాయిత్యాలకు, అమానుషాలకు బాధ్యులైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మీద పొలుగు గుణపం పడిందే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ పార్టీలకు, మీ ప్రభుత్వానికి అది ఉరితాళ్ళు అవుతాయని కూడా తెలియపరుస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మొన్న రాత్రి విజయవాడ నగరంలో పీడబ్ల్యూ గ్రౌండ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అక్కడ రంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగిందో, స్థాపించడం జరిగిందో, దాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి వాళ్ళు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం పెట్టలేకపోయామే అధికారంలో ఉండి అని చెప్పని బాధపడినటువంటి వాళ్ళు. తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అధికారికంగా అది ఏపీఐఐసికి సంబంధించినటువంటి పర్యవేక్షణలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ చుట్టుపక్కలంతా కూడా ప్రముఖులు, ఒక పక్క గవర్నర్ గారు, ఒక పక్క కలెక్టర్ గారు, ఒక పక్క జాయింట్ కలెక్టర్ గారు, ఒక పక్క మున్సిపల్ కమిషనర్, ఒక పక్క పోలీస్ కమిషనర్, పెద్దలందరూ కూడా, అందరూ చీఫ్ జస్టిస్, అందరూ మధ్య ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని ఎవరికి ప్రభుత్వం నుంచి ఒక సరైనటువంటి సమాధానం రాకపోతే దాన్ని ఏమనుకోవాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది.
చీఫ్ జస్టిస్
అక్కడ ఆ పెడస్ట్రియల్ మీద, ఆ మహా న్యాయ శిల్పం మీద ఎవరు ప్రారంభించారో, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆ సందర్భంలో ఉన్నటువంటి అక్షరాలని ఏపీఐఐసీ సంబంధించినటువంటి అధికారులు అంబేద్కర్ గారి మీద రాత్రిపూట లైట్లు ఆర్పేసి అక్కడ దాని మీద సుత్తులతో, రాడ్లతో, గుణపాలతో అక్కడ ఒక 10 మందితో కలిసి దాని మీద తవ్వేటటువంటి ప్రయత్నము, దాడి చేసేటటువంటి ప్రయత్నము చేశారు. ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది స్పష్టంగా కనబడుతోంది. ప్రభుత్వంలోని పెద్దలే దాన్ని ఉద్దేశపూర్వకంగా చేయించినట్టుగా అర్థమవుతోంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని సస్పెండ్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే వచ్చారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఏదైతే ఈ సంఘటనలు రాష్ట్రంలో పునరావృతం అవుతున్నాయో, శిలాఫలకాల మీద ధ్వంసం, అంబేద్కర్ గారి విగ్రహాలని ధ్వంసం చేయటము, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి వారి మీద చర్యలు చేపట్టాలి అని చెప్పి ఇప్పుడే నాగార్జున గారు చెప్పినట్టుగా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే కోర్టులకు ఆశ్రయించడం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలని ఆపాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
విజయవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక విగ్రహం మీద కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈరోజు భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా గారు అంబేద్కర్ గారిని ప్రేమించే ప్రతి ఒక్కరు గారు ఈరోజు విజయవాడ నగరంలో అంత పెద్ద విగ్రహం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో నిర్మిస్తే ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి, దాన్ని నిర్మించిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక అక్షరాలు ఉండకూడదని చెప్పని దాని గురించి వాళ్ళందరూ గారు ఈరోజు నీచమైన చర్యలు ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. విగ్రహాలు పగలగొడుతున్నారు, మనుషులను చంపుతున్నారు. అదేవిధంగా ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకి వ్యక్తులకు అతీతంగా ఉంటున్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక విగ్రహం గారు పగలగొట్టే దీనికి ఈరోజు కూటమి ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్పి సందర్భంగా చెప్తారు. తప్పకుండా ఎవరైతే దీని బాధ్యత ఇది చేశారో, ఎవరైతే చేశారో, ఎవరైతే వెనకమాల చేపించారో వాళ్ళందరం గారు ఈరోజు కఠినంగా శిక్షించాలని చెప్పని, దానికి అనుగుణంగా పెద్దలు మా నాగార్జున గారు ఒక ఆధ్వర్యంలో, అదేవిధంగా పెద్దలు నగర అధ్యక్షులు విష్ణు గారు, మేయర్ గారు భాగ్యలక్ష్మి గారు కానివ్వండి, గౌతమ్ రెడ్డి గారు కానివ్వండి, ఆసిఫ్ గారు కానివ్వండి, మహేష్ గారు కానివ్వండి, మిగిలిన మా ఒక నాయకులందరూ ఒక ఆధ్వర్యంలో ఈరోజు క్యాండిల్ లైట్ ర్యాలీ నిర్వహిస్తాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో పెద్దలందరూ ఒక సహకారంతో గవర్నర్ గారు కలిసి ఈరోజు రాష్ట్రంలో జరిగే కార్యక్రమాల మేర ఏ విధంగా అయితే జరుగుతున్న దారులన్నిటి మేర గారు వివరిస్తాం చెప్తూ సెలవు తీసుకుంటాం.